ఆశీర్వాదం తాత్కాలికమైనది కాదు. దేవుని ఆశీర్వాదం బహు తరాలకు శాశ్వతకరంగా ఉండగలుగుతారు. చేయి, ప్రార్థన చేయి. నీ ప్రయాసంతో నువ్వు ఎప్పటికీ ఫలించలేవు. నీ కష్టముతో నువ్వేది కూడగట్టుకోలేవు. ఆయన కృప, ఆయన కనికరమైన వాత్సల్యత, అది నీ దీవెనగా ఉండినట్లు దేవుడు చేయువాడు. అబ్రహాము కన్నీటితో దేవుని సన్నిధిలో ఎదురు చూస్తున్నాడు. అయ్యా, నీ వాగ్దానము నాకు కావాలి, దానిని నెరవేర్చయ్యా. దానిని పట్టుకొని ఆధారపడి ప్రాధేయపడుతున్నాను. ఈ అన్యాయమైన పరిస్థితి నుండి న్యాయం వైపు నన్ను తీసుకెళ్ళు. నా దుఃఖ దినాలు కూడా సమాప్తపరిచయ్యా. నా చీకటి నుండి లేచి నాలో వెలుగును ప్రకాశింపచేయి ప్రభువా. ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. లోతు వలె ఎంత చెమట కార్చినా, ఎంత ప్రయాసపడినా అది దీవెనకరము కాదు. ఆయన సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేయు పిల్లల చెట్లను దేవుడు బహుతరాలకు దీవెనకరంగా చేయబోతున్నాడు. ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేయండి. స్తోత్రం. కన్నీటితో దేవుని సన్నిధిలో పెనుగులాడు. హల్లెలూయా.